Hi hello అందరికీ నమస్తే, నేను మీ Madhu Undadi. Welcome back to Madhu Undadi vlogs. ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మన వచ్చిన ప్రతి ఒక్కరికైతే thank you. So ఈ రోజు మన వీడియో వచ్చేసి ఏంటంటే pmegp ద్వారా లోన్ ఏ విధంగా ప్రాసెస్ ఉంటుంది, సో డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఎలా ఉంటుంది, ఇలాంటి ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్కటి ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందాం. సో ప్రస్తుతం మనం ఎక్కడ ఉన్నామంటే జంగపల్లి విలేజ్, అక్బర్పేట్, భూంపల్లి మండల్, అలాగే సిద్దిపేట డిస్టిక్ లో ఉన్నాం. సో మనం ప్రస్తుతం చూసిన ఈ డైరీ ఫామ్ షెడ్ అయితే రాజు అనే రైతు అనేది. సో అన్న ద్వారా తెలుసుకుందాం ఈ pmegp ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, సో ఈ లోన్ ద్వారా మనం ఎన్ని లక్షల వరకు మనం లోన్ చేసుకోవచ్చు, ఈఎంఐ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఏ విధంగా ఉంటుందని చెప్పేసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ను ఈ వీడియోలో అయితే నేను చూపెడతాను. సో మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. Let get started. So మనం చూసిన ఈ షెడ్ ఉంది చూడండి, రాజు అనే రైతు అన్నది. సో ఈ అన్న ద్వారా అయితే తెలుసుకుందాం మనం ఈ pmegp ద్వారా లోన్ అనేది ఏ విధంగా ప్రాసెస్ జరుగుతుంది, సో దాదాపు ఈ పిఎంఈజీపీలో లోన్ ఎంతవరకు మనం పొందొచ్చు, ఇలాంటి పూర్తి ఇన్ఫర్మేషన్ మనం రాజన్నతో అడిగి మనం అయితే తెలుసుకుందాం. సో నమస్తే అన్న.
నమస్తే.
సో మనం ఈ pmegp loan తీసుకోవాలనుకుంటే ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఏ విధంగా ఉంటుంది అని చెప్పేసి పూర్తి ఇన్ఫర్మేషన్ మనకు ఆడియన్స్కి అయితే చెప్పండి ఒకసారి.
pmegp loan అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం బేసిక్లో బేసిక్ దా చేసుకోవాలనుకుంటే ఫస్ట్ నియర్ బై మన బ్రాంచ్కి ఏదైతే మన మదర్ బ్రాంచ్ ఉంటుందో మన ఊరికి సంబంధించిన ఒక మన క్రాప్ లోన్స్ కానీ అలాంటి బ్రాంచ్కి వెళ్ళి వెళ్ళిన తర్వాత సార్ నేను ఇట్లా pmegp loan పెట్టుకోవాలనుకుంటున్నా, కొంచెం సపోర్ట్ చేయండి అని మనం వాళ్ళని అడగాలి. అడిగితే వాళ్ళు ఏం చేస్తారంటే మనకి సరే మీరు పెట్టుకోండి ఆన్లైన్లో చేసుకోండి అని చెప్పినప్పుడు అప్పుడు మనకు సంబంధించిన డాక్యుమెంట్లు డాక్యుమెంట్ వచ్చేసి caste certificate, population certificate and tenth memo, Aadhaar card, PAN card, తర్వాత దానికి సంబంధించి ఒక ఉద్యమ రిజిస్ట్రేషన్ అని ఒకటి ఉంటుంది, ఒకటి ఏదైనా మిల్క్ టైఅప్ అగ్రిమెంట్ అదొకటి ఉంటుంది. మెయిన్గా వచ్చేసి ప్రాజెక్ట్ రిపోర్ట్. ప్రాజెక్ట్ రిపోర్ట్ అనేది మనం ఏదైతే యూనిట్ స్టార్ట్ చేయాలనుకున్నాం అనుకో, డైరీ ఫామ్ అయితే డైరీ ఫామ్, లేదంటే వేరే ఏదైనా సరే వాళ్ళు యూనిట్ స్టార్ట్ చేయాలనుకుంటే దాని మీద బేసిక్ మన ప్రాజెక్ట్ రిపోర్ట్. ప్రాజెక్ట్ రిపోర్ట్ అంటే ఒక పది లక్షలకు మనం లోన్ పెట్టుకుంటే దాంట్లో ఎంత బఫెలోస్కి పెట్టుకుంటావు, ఎన్ని ఒక్కొక్క బఫెలోకి ఎంత కాస్ట్, మళ్ళీ తర్వాత దాన్ని ఒక చార్టెడ్ అకౌంట్ చేసేస్తాడు. అది చేసుకున్న తర్వాత మనము పోర్టల్లో అప్లై చేసుకోవాలి. పోర్టల్లో అప్లై చేయాలంటే ఆన్లైన్లో మనకు తెలిసిన వాళ్ళు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళు మంచిగా చేసేస్తారు. లేదు మనకు నాలెడ్జ్ ఉంది, నాకు సిస్టమ్ నాలెడ్జ్ ఉంది, అంతా ఉందంటే కొంచెం చూసుకుంటా మనం జాగ్రత్తగా చూసుకుంటా అప్లోడ్ చేసుకోవాలి. అప్లోడ్ చేసుకున్న తర్వాత మనకు వన్ వీక్లో వన్ వీక్లో అప్రూవల్ వస్తుంది, బ్యాంకుకి అప్రూవల్ వస్తుంది. బ్యాంకుకి అప్రూవల్ వచ్చిన తర్వాత బ్యాంక్ వాళ్ళు మనకు ఫోన్ చేస్తారు. సో అండ్ మీ
అంటే మనం ఇది తర్వాత స్కీమ్ స్టార్ట్ చేసిన స్టార్ట్ స్టార్ట్ చేసిన ప్రాసెస్ అయిపోయిన తర్వాత బ్యాంక్ వాళ్ళు ఫోన్ చేస్తారు.
బ్యాంక్ వాళ్ళు ఫోన్ చేస్తారు. బ్యాంక్ వాళ్ళు మనం స్కీమ్ ఆల్రెడీ అప్లోడ్ చేసినాం అనుకో, ఈ రోజు అప్లోడ్ చేస్తే వన్ వీక్ వన్ వీక్ అవుతుంది. ఈ మధ్యలో కొంచెం లేట్ అవుతుంది, ఎందుకంటే చాలా అప్లికేషన్స్ వస్తున్నాయంట. నాకు తెలిసిన వాళ్ళు చెప్పేది ఏంటంటే చాలా అప్లికేషన్స్ వస్తున్నాయి, లేట్ అవుతుంది, డిలే అవుతుంది. ఒకటి ఏంటంటే pmegp loan అప్లోడ్ చేసేటప్పుడు ఏదైతే ఆగమాగం కాకుండా మనకి నియర్ మనకు ఏదైతే మ్యాండేటరీ ఉన్న డాక్యుమెంట్ ఏదైతే ఉంటుందో ఆ డాక్యుమెంట్ అనేది పర్ఫెక్ట్గా అన్ని అన్ని తీసుకున్న తర్వాతనే అప్లోడ్ చేయాలి. ఈరోజు ఒక డాక్యుమెంట్ పెట్టి రేపు ఒక డాక్యుమెంట్ పెట్టి అట్లా చేయడం ఫైల్ మూవ్ కాదు. ఎందుకంటే
ఇప్పుడు డాక్యుమెంట్స్ అన్నారు కదా అన్న, ఇప్పుడు ఒకటి పాపులేషన్ డాక్యుమెంట్ అన్నారు చూడండి, ఇలాంటి డాక్యుమెంట్స్ అన్ని ఎక్కడ దొరుకుతాయి అన్న నార్మల్గా?
ఇప్పుడు caste certificate, population certificate M R O ఆఫీస్లో ఇస్తారు మనకు.
ఓకే
ఇక టైప్ అగ్రిమెంట్ అంటే మన నియర్ బై మనం ఏదైతే పాలు పోస్తామో ఆ సెంటర్ నుంచి టైప్ అగ్రిమెంట్ తీసుకొచ్చుకోవాలి.
ఓకే.
ఉద్యమ రిజిస్ట్రేషన్ ఆన్లైన్లోనే చేయొచ్చు. ప్రాజెక్ట్ రిపోర్టు మన సిఏ చార్టెడ్ అకౌంట్ చేసిస్తారు.
చార్టెడ్ అకౌంట్ అంటే వాళ్ళు ఏం ప్రిపేర్ చేస్తారు అన్న ప్రాజెక్టులు అంటే ఎక్కువ?
ప్రా ప్రాజెక్ట్ రిపోర్ట్కి వచ్చేసి మనకు వాళ్ళు మ్యాండేటరీలో ఏముంటుంది, పాన్ కార్డు ఆధార్ కార్డు అడుగుతారు. అడిగిన తర్వాత మనము దానికి సంబంధించిన డాక్యుమెంట్ పెడితే వాళ్ళు చేసేస్తారు, వాళ్ళే చేసేస్తారు.
సో ఈ లోన్ ప్రాసెస్, ఈ డాక్యుమెంట్ వెరిఫికేషన్ కాక ముందుకు సో ఈ లోన్ అప్లై చేసుకోవాలనుకుంటే మనకు ఎలాంటి అంటే మనకు ల్యాండ్, ఓన్ ల్యాండ్ కానీ లీజ్ ల్యాండ్ కానీ ఇప్పుడు సివిల్ స్కోర్ కానీ ఏ విధంగా ఉండాలంటారు అవన్నీ?
అయితే సిబిల్ స్కోర్ వచ్చేసి మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్యాంకు పోయేదే అందుకు. ఫస్ట్ మనం బ్యాంకు పోయినప్పుడు వాళ్ళు సిబిల్ చెక్ చేయించుకోవాలి. సిబిల్ చెక్ చేయించుకుంటే సెవెన్ హండ్రెడ్ అబోవ్ ఉంటే సిబిల్ వాళ్ళు లోన్ అప్రూవల్ చేస్తారు. సెవెన్ హండ్రెడ్ బిలో ఉంటే మనకు చేయరు.
ఈ pmegp కావాలంటే కంపల్సరీ సెవెన్ హండ్రెడ్ అబోవ్ ఉండాలి CIBIL score.
ఫస్ట్ maximum ఏ ఇప్పుడు ప్రజెంట్ అయితే లోన్కి మనం పోవాలంటే ఇదంతా డాక్యుమెంటేషన్ అంతా చేసుకున్న తర్వాత సిబిల్ లేకపోతే ప్రాబ్లం అవుతుంది కాబట్టి ఫస్ట్ సిబిలే చెక్ చేయించుకోవాలి.
Okay okay.
CIBil check చేయించుకొని బ్యాంకు వాళ్ళను మనం అప్రోచ్ అయినప్పుడు ఆ బ్యాంక్ వాళ్ళు మనకు రిజెక్ట్ చేయకుండా ఓకే పలాని క్యాండిడేట్ మనకు లోన్ కట్టగలుగుతాడు అన్న అష్యూరెన్స్ తీసుకున్న తర్వాతనే అప్పుడే వెళ్ళాలి.
ఇప్పుడు ఓన్ ల్యాండ్ ఉండి ఓన్ ల్యాండ్ ఉండి ఈ దీని దీని త్రూగా పోతే అది ఏ విధంగా ఉంటుంది ముందుకు పోవడానికి ఫైలు? ఓన్ ల్యాండ్ లేకుండా నార్మల్గా లీజ్ ల్యాండ్ ఉంటుంది కదా, వాళ్ళు పోతే ఏ విధంగా ఉంటుంది ప్రాసెస్ స్టార్ట్ కావడానికి?
అట్లాంటి ఇప్పుడు లీజ్ డాక్యుమెంట్ పెట్టుకొని లీజ్ డాక్యుమెంట్ ల్యాండ్ లేకుండా లీజ్ డాక్యుమెంట్ పెట్టి పది లక్షల దాకా తీసుకోవచ్చు. లేదు టెన్ అబోవ్ కావాలంటే ఖచ్చితంగా మార్గేజ్ అంటే మామూలుగా ఓన్ ల్యాండ్ కావాలి.
ఈ modification compulsory అంటే ల్యాండ్ ఓన్ ఉంటేనే మాత్రమే ten lakhs above loan రావడానికి అవకాశం ఉంటుంది.
Own land ten lakhs above above loan పోలే. లేదు టెన్ ల్యాక్స్ బిలో అంటే ఖచ్చితంగా లీజ్ డాక్ లీజు ల్యాండ్ వల్ల కూడా పోవచ్చు.
ఓకే. ఈ ప్రాపర్ డాక్యుమెంట్స్ తీసుకున్న తర్వాత బ్యాంకుని మనం కన్సల్ట్ వాళ్ళు కలిసిన తర్వాతనే.
బ్యాంక్ బ్యాంక్ వాళ్ళకి కాదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏంటంటే మనకి ఏదైతే డాక్యుమెంటేషన్ కావాలనో ఆ డాక్యుమెంటేషన్ అంతా తీసుకున్న తర్వాత ఆ డాక్యుమెంటేషన్ని మనం ఆన్లైన్ పోర్టల్లో చేసుకోవాలి.
ఓకే.
ఆన్లైన్ పోర్టల్లో చేసుకోవాలి. పోర్టల్లో చేసుకుంటే ఆ పోర్టల్లో మనకి అప్లోడ్ అయిపోతుంది. టోటల్ డాక్యుమెంట్ అంతా అప్లోడ్ చేయాలి. అప్లోడ్ చేసిన తర్వాత అది మనకు నియర్ బై ఉన్న డిఐసి కానీ ఖాదీ అండ్ విలేజెస్ దానికి సంబంధించిన ఒక యూనిట్ ఉంటుంది, ఆ యూనిట్ వాళ్ళకి వెళ్తుంది. మామూలుగా మనకు కలెక్టర్ ఆఫీస్లో వాళ్ళ వింగ్ ఉంటుంది, ఆ వింగ్లకు పోతుంది. వింగ్లకు వెళ్ళిన తర్వాత వాళ్ళ చూసి వాళ్ళు మనకు బ్రాంచ్కి పంపిస్తారు. మన నియర్ బై బ్రాంచ్కి పంపించేసి మన బ్యాంకుకు పంపిస్తారు. బ్యాంకు వాళ్ళు మనకు కాల్ చేస్తారు.
మీ ఫైల్ వచ్చిందని.
ఓకే, ఈ లోన్ ప్రాసెస్ కావడానికి దాదాపు ఎన్ని రోజులు టైం పడుతుంది?
అన్న డాక్యుమెంట్ కరెక్ట్ పెట్టుకుంటే వన్ అండ్ హాఫ్ మంత్లో కంప్లీట్ అయిపోతుంది.
వన్ అండ్ హాఫ్ మంత్లో మొత్తం కంప్లీట్ అయిపోతుంది. అమౌంట్ కూడా మన అకౌంట్లో పడేంత వరకు.
కంప్లీట్ అయిపోతుంది, అకౌంట్లో పడంతే.
ఓకే, దాదాపు ఒక pmegp loan ద్వారా ఎంత లోన్ మనం పొందొచ్చు అన్న?
ఇప్పుడైతే ప్రజెంట్ ఇరవై లక్షల వరకు సబ్సిడీ ఉందండి. ఇరవై లక్షలు నాకు తెలిసిన వరకు అయితే ఇరవై లక్షల వరకు సబ్సిడీ. ఇరవై లక్షలకి ఎబోవ్ అయితే ప్రా ప్రాసెసింగ్ యూనిట్ కింద పడుతుంది కాబట్టి అప్పుడు సబ్సిడీ లేదు అని తెలుసు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే రీసెంట్గా అది రెండు వేల ఇరవై ఐదు వరకే ఉంది ఒకసారి. కాకపోతే ఏంటంటే ఎవరైనా కొత్త వ్యూవర్స్ మామూలుగా అప్లై చేసుకోవాలనుకున్న వాళ్ళు నియర్ బై మనకున్న ఖాదీ అండ్ విలేజెస్ వాళ్ళ ఆఫీస్కి వెళ్ళి కనుక్కోవడం కానీ, pmegp loan ఇంకా ఎక్స్టెండెడ్ అయిందా లేదా ఒకసారి తెలుసుకొని వెళ్ళాలి. ఇంకా
టైమింగ్స్ ఉంటాయన్న గీ టైం అంటే ఇప్పుడు గింత అంటే ఈ కొన్ని నెలలలో అప్లై చేసుకోవాలి.
కొన్ని నెలల్లో అప్లై. అదే ఇది లాస్ట్ టైం చాలా అంటే దీన్ని ఎక్స్టెండెడ్ అయింది, వీడికి టూ టైమ్స్ ఎక్స్టెండ్ అయింది. ఈ ఇయర్ లాస్ట్ ఇయర్ ఉందని నాకు తెలుసు. నాకు తెలిసిన డాక్టర్ వాళ్ళ ఏంటంటే వాళ్ళు ఈ టైం వరకు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వరకే ఉంది అని అన్నారు. కాకపోతే బట్ ఇంకా ఎక్స్టెండెడ్ కావచ్చు నాకు తెలిసి. ఏంటంటే ఇది యూనిట్ను కొంచెం ఎక్కువ ఎక్కువ చేసుకుంటారు కాబట్టి ఎక్స్టెండ్ అయి ఉంటుంది. కాకపోతే నియర్ బై మన డిఐసి కానీ, డిస్ట్రిక్ట్ ఇండస్ట్రియల్ సెంటర్ కానీ, ఖాదీ అండ్ విలేజెస్ బోర్డుకు అక్కడికి వెళ్ళి కానీ కనుక్కోవడం బెటర్.
ఓకే, ఇప్పుడు pmegp ద్వారా ఎన్ని లోన్లు పొందొచ్చు అన్న? ఇప్పుడు మీరైతే మన ఎనిమల్స్ తీసుకొచ్చారు కదా, ఇలాంటి కాకుండా ఇంకా దేనిపైన కూడా?
ఇందులో దాదాపుగా బాగానే ఉన్నాయి మన దగ్గర. దీంట్లో నాకు అయితే నేను ఫస్ట్ మనకు ఏది అవసరం ఉందో అదే యూజ్ చేసుకున్నాం కాబట్టి మనకు తెలుసు.
అవునవును.
దాంట్లో నంబర్ ఆఫ్స్ ఉన్నాయి, ఎందుకంటే ఫుడ్ అండ్ బెవరేజెస్ ఉన్నది. మళ్ళీ తర్వాత మనకు ఒకసారి ఆన్లైన్లోకి వెళ్ళి మనం చెక్ చేస్తే pmegp ఏంటంటే దాదాపుగా one and half one fifty units దాకా ఉన్నాయి. ఏ యూనిట్ అయినా క్లిక్ మనం చేసుకోవచ్చు. దాన్ని బట్టి మనం దాన్ని మేజర్గా దానికి మనకు బేసిక్ నాలెడ్జ్ ఉండి ఏదైనా యూనిట్ స్టార్ట్ చేసుకోవచ్చు.
ఓకే అన్న, ఈ pmegp ద్వారా మీరు ఎన్ని ఎన్ని లక్షలు పెట్టుకురన్న లోను?
నేను పది లక్షలు పెట్టుకున్నా. పది లక్షలు పెట్టుకుంటే ఆల్రెడీ నాకు ఐదు లక్షల నలభై వేలు ఫస్ట్ విడతలు వచ్చినాయి. సెకండ్ విడత నాలుగు లక్షల పదివేలు ఇప్పుడు ఈ వారంలో పడతాయి. ఈ వారంలో సెకండ్ విడత వస్తాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ నేను షెడ్కి వచ్చేసి లక్ష ఇరవై ఐదు వేలు, నాదొక లక్ష డెబ్బై ఐదు వేలు పెట్టి షెడ్ వేసుకున్నాను. యానిమల్స్ ఒక ఫోర్ ఫార్టీ దాకా వీటికి పెట్టుకున్నాను.
ఓకే, మనం ఇవన్నీ ప్రాజెక్ట్ రిపోర్ట్ ఇవన్నీ సబ్మిట్ చేయాలన్నా, ఇది మనం ఇప్పుడు షెడ్ కింద పెడుతున్నాం, ఎనిమల్స్ కింద పెడుతున్నాం,
సబ్మిట్ చేయాలి. యానిమల్స్ కింద పెడుతున్నాం, షెడ్ కింద పెడుతున్నాం అని ప్రాజెక్ట్ రిపోర్ట్లో మెన్షన్ చేయాలి.
మెన్షన్ చేసిన తర్వాతనే అమౌంట్ మనకు శాంక్షన్ అయ్యే అవకాశం.
శాంక్షన్ అయ్యే అవకాశాలు ఉంటాయి.
ఓకే, ఎనిమల్స్ కూడా మనం సెలెక్ట్, ఇప్పుడు ఉదాహరణకు ఒక్కొక్కరికి ఒక రకంగా అనుకుంటారు. సో అది మనం ఇష్టం ఉన్నట్టు సెలెక్ట్ చేసుకోవచ్చా? మనము లోన్ తీసుకున్నాం కాబట్టి వాళ్ళే సెలెక్ట్ బ్రీడ్ ఇస్తారు ఏమన్నా?
దీంట్లో బ్రీడ్ అని లేదు, ఆప్షన్ మనకే ఇస్తారు. కాకపోతే టైం తక్కువ ఉంటుంది. ఆ టైంలో మనకేంటంటే యానిమల్ సెలెక్షన్ మస్ట్. ఈ డైరీ ఫామ్లో main mistake animal selection. Animal selection చేసుకునేటప్పుడు దాని యానిమల్ కండిషన్ కానీ, మనకు తెలిసిన వాళ్ళని ఎవరైనా తీసుకెళ్ళడం కానీ, లేదంటే మనకు తెలిసిన వెటర్నరీ డాక్టర్ ఉంటే వెటర్నరీ డాక్టర్ని తీసుకెళ్ళడం కానీ, అట్లా తీసుకోవాలి.
ఉమ్.
మ్యాక్సిమం యానిమల్ తీసుకునేటప్పుడు ఎవరైనా మనం మార్కెట్లో తీసుకునడం కంటే ఇంటి దగ్గరికి వెళ్ళి తీసుకోవడం బెటర్.
ఉమ్.
ఏ రైతైనా రైతైనా వ్యాపారస్తుడైనా ఎవరి దగ్గరికైనా కానీ మ్యాక్సిమం ఇంటి దగ్గరికి వెళ్ళి ఆయన దగ్గరికి మనకు ఏంటంటే అతని రేపు ప్రొద్దున మనం అడగనీకి ఉంటుంది.
ఓకే. ఉమ్.
మార్కెట్లో అయితే మార్కెట్ లాగానే ఉంటుంది.
ఉమ్.
మార్కెట్లో ఎందుకంటే అతడు వస్తాడు, చూపెడతాడు, గింతిస్తుంది గంతిస్తుంది అని చెప్తాడు, అక్కడికే మనకు స్టాప్ అయిపోతుంది.
ఉమ్. ఉమ్.
మ్యాక్సిమం ఎవరి దగ్గరికైనా ఇంటి దగ్గరికి వెళ్ళి అతని దగ్గర ఇంటి దగ్గర పాలు చూసుకొని రెండు టూ టైమ్స్ కానీ త్రీ టైమ్స్ కానీ పాలు చూసుకొని యానిమల్స్ యానిమల్స్ నా సజెషన్ అయితే అంతే. యానిమల్ సెలెక్షన్ అంటే హండ్రెడ్ పర్సెంట్ అట్లే చేసుకోవాలి. కాకపోతే ఏంటంటే దీంట్లో తెలిసిన వాళ్ళని తీసుకెళ్ళి తీసుకోవడం ఇంకా బెటర్.
ఓకే అన్న, ఇప్పుడు ఎనిమల్స్ మీరు ఎన్ని తీసుకున్నారు అన్న? ఇప్పుడు దాదాపు ఒక ఐదు లక్షల మీకు అయితే పడ్డాయని చెప్పారు కదా. సో ఐదు లక్షలలో మీకు ఎన్ని ఎనిమల్స్ వచ్చినాయి? ఈ షెడ్డుకి ఇట్లా వీటిని ఖర్చు చేసుకోరా?
అయితే నాలుగు లక్ష ఇప్పుడు నాలుగు యానిమల్స్ తీసుకున్నాను, మిగతా షెడ్ పెట్టుకున్నాను.
ఉమ్. ఉమ్.
నాలుగు యానిమల్స్ ఇప్పుడు ప్రజెంట్ నాకు ఒక మూడు యానిమల్స్ మిల్కింగ్ ఉన్నాయి, ఒకటి కన్సీవ్ ఉంది, అది ఆల్రెడీ ఈ వీక్లో ప్రెగ్నెంట్ ప్రెగ్నెంట్ ఉంది, అది ఇంతది ఈ వారంలో
ఉమ్. సో దాదాపు ఒక ఎనిమల్కి మీరు ఒక ఎంత తీసుకున్నారు, కాస్ట్ ఎంత పడింది ఒకదానికి? ఇప్పుడు మీరు వచ్చి ఇప్పుడు వచ్చిన ఈ సబ్సిడీ లోన్కి ఈ తీసుకున్న దానికి కరెక్ట్ సరిపోయింది అంటారా? మనం మీరు మీ దగ్గరికి వెళ్ళి కట్టుకోవడానికి?
సరిపోయింది. నాకైతే సరిపోయినాయి ఇప్పుడైతే ప్రజెంట్ సరిపోయినాయి సరిపోయినాయి కాకపోతే మనకు కొన్ని కొన్ని మిస్టేక్ల వల్ల మనకు యానిమల్స్ సెలెక్షన్ కొంచెము అంటే స్టార్టింగ్లో మనకు డిస్టర్బ్ అవ్వడము అది ఇది కొంచెం కొంచెం మిస్టేక్లు అయినాయి.
ఉమ్. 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 ఉమ్.
కాకపోతే ఏంటంటే మనం ఇప్పుడు సెకండ్ విడతలు అట్లా కాకుండా మనం ముందస్తుగా కొంచెం కొంచెం మనకు తెలిసిన వాళ్ళను వాళ్ళని వీళ్ళని తీసుకొని మనకు సెలెక్షన్ అనేది పర్ఫెక్ట్గా ఉండాలి.
ఉమ్. ఉమ్.
పర్ఫెక్ట్గా చేసుకున్న తర్వాతనే బ్యాంక్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనము లోను మనం ఈ రోజు వెళ్తున్నాము, ఈరోజు రండి సార్ అని అప్పుడు అడగాలి.
ఉమ్. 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 ఓకే, ఈ బ్యాంక్స్ అంటే ఇప్పుడు ఒకటే నార్మల్గా ఇప్పుడు మన ఏపీజీబీ గ్రామీణ వికాస్ బ్యాంకులు ఉంటాయి కదా, అలా ఆ బ్యాంకులు మాత్రమే ఎక్కువ ప్రియారిటీ ఇస్తాయి పిఎంఈజీపీకి? వేరే బ్యాంకులు కూడా ప్రియారిటీ ఇచ్చే అవకాశం ఉంది?
ఇస్తే బ్యాంకులు వచ్చేసి ఇప్పుడు గ్రామీణ వికాస్ బ్యాంకులు ఎక్కువ ఇస్తాయి ప్రియారిటీ, ఎస్బీఐ లాంటివి కూడా ఇస్తున్నాయి.
ఉమ్. ఉమ్.
మళ్ళీ తర్వాత ఇక ప్రైవేట్ బ్యాంకులు అంటే కొంచెము ఇబ్బంది అవుతుండొచ్చు.
ఉమ్.
కొన్ని కొన్ని మనకు ఆన్లైన్లో చూపెడతాయి బ్యాంకులు, మనకి ఏదైతే అప్లోడ్ చేసేటప్పుడు బ్యాంకులు అన్నీ చూపెడతాయి ఎన్ని బ్యాంకులు అనేది.
ఉమ్. ఉమ్. ఉమ్.
మళ్ళీ తర్వాత కొన్ని ఇప్పుడు కోఆపరేటివ్ బ్యాంకులు ఉంటాయి, కోఆపరేటివ్ బ్యాంకులకు కోఆపరేటివ్ బ్యాంకులు కూడా ఇస్తున్నాయి.
ఉమ్.
కాకపోతే వాళ్ళకు వాళ్ళ బ్యాంక్ వాళ్ళకి ఏదైతే డాక్యుమెంటేషన్ ఉంటుందో వాళ్ళ మనం సబ్మిట్ సబ్మిట్ చేస్తే ఆటోమేటిక్గా ఏ బ్యాంక్ అయినా సపోర్ట్ చేస్తుంది.
ఓకే, వెరిఫికేషన్ అనేది ప్రాసెస్ ఎట్లా ఉంటుంది అన్న? ఇప్పుడు మీరు ఒక ఇప్పుడు ఎనిమల్స్ తీసుకొచ్చుకోరు, తీసుకొచ్చిన తర్వాత కొంతమంది లోన్ తీసుకున్న తర్వాత కొన్ని రోజులు నడిపిస్తూ ఉంటారు, తర్వాత తీసేస్తారు. తీసిన తర్వాత ఈఎంఐ కూడా క్లియర్ కాదు.
కాదు కాదు
క్లియర్ కాకుండా తీసేయడం వల్ల ఆ వెరిఫికేషన్ ప్రాసెస్ ఎట్లుంటుంది, దాని తర్వాత ఈ సిచ్యువేషన్స్ ఎట్లుంటాయి?
అయితే ఇది యాక్చువల్గా వెరిఫికేషన్ అనేది సిక్స్ మంత్స్ దాకా కంటిన్యూ అయితేనే ఉంటుంది.
ఉమ్.
అంటే మనకు బ్యాంక్ వాళ్ళు ఫస్ట్ వస్తారు, బ్యాంక్ వాళ్ళ నుంచి హెడ్ బ్రాంచ్ వాళ్ళు వస్తారు అదే బ్యాంక్ సంబంధించి.
ఉమ్. ఉమ్.
మళ్ళీ తర్వాత మనకు నీ ఏదైతే మనకు ఈ మనకు సబ్సిడీ ఇచ్చే సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఏజెన్సీ వాళ్ళు మనకు వచ్చి వాళ్ళది కూడా విజిటింగ్ ఉంటాయి, ఆ విజిటింగ్లు ఉంటాయి.
ఉమ్. ఉమ్.
మళ్ళీ తర్వాత మనకు సబ్సిడీ వరకు సబ్సిడీ పడే వరకు మనకు విజిటింగ్ అయితేనే ఉంటాయి.
ఉమ్.
ఓకే అన్న, ఈ లోన్ ప్రాసెస్ ఉంటుంది కదా, ఈ లోన్ ప్రాసెస్ లో చాలా మంది డాక్యుమెంట్ రిజెక్ట్ అవుతా ఉంటాయి. సో రిజెక్ట్ అయ్యే విషయాలు అంటే ఎక్కువ రిజెక్ట్ అయ్యేదానికి రీజన్స్ ఏముంటాయి?
అవునవును.
ఏ ఫైల్ సరిగ్గా లేకపోతే రిజెక్ట్ అయితే అంటారు?
అయితే ఫైలింగ్ అనేది అట్లానే కాకుండా డాక్యుమెంటేషన్ ఏదైతే మనకు ఆ దాంట్లో రిక్వైర్మెంట్ డాక్యుమెంటేషన్ ఏదైతే ఉంటుందో ఆ లోన్కి సంబంధించి రిక్వైర్మెంట్ డాక్యుమెంట్ ఫస్ట్ మనం స్టడీ చేయాలి. రిక్వైర్మెంట్ డాక్యుమెంట్ ఫస్ట్ స్టడీ చేసిన తర్వాతనే మొత్తం అన్ని డాక్యుమెంట్లు మనకు క్లియర్గా ఉన్నాయి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకున్న తర్వాత అప్లోడ్ చేసుకోవాలి. అప్లోడ్ చేసుకుంటే ఆటోమేటిక్గా మనకు రిజెక్ట్ కాదు.
ఓకే. రిజెక్ట్ దానికి ఏంటంటే మన డాక్యుమెంట్ సరిగ్గా లేకపోతే మాత్రమే రిజెక్ట్ అవుతాయి.
లేకపోవడం వల్ల ఇప్పుడు ఏంటంటే చాలా మంది ఏం చేస్తారంటే ఆన్లైన్లో పోర్టల్లో పోతురు, డైరెక్ట్ ఏదో కొన్ని డాక్యుమెంట్ పెడుతుర్రు, ఆన్లైన్లో పంపిస్తారు. తర్వాత వాళ్ళు చాలా మంది మనకు ఖాదీ అండ్ బోర్డు నుంచి నేను రీసెంట్గా ఒక అంకుల్ వాళ్ళని నేను కలిసి ఉంటుంది, కలిస్తే వాళ్ళు చెప్పారు చా ఏం చేస్తారు అంటే పోతారు, ఆన్లైన్లో అప్లై చేస్తారు, కదా వాళ్ళు ఫోన్ ఊర్లో అవ్వటారంట. ఒక్కొక్కరు మామూలుగా ఫోన్ ఆఫీస్ నుంచి ఫోన్ చేస్తే కూడా ఫోన్లో అవ్వటం, రెస్పాండింగ్ ఉండదు. అలాగే మళ్ళీ ఏంటంటే నాకు నేను పెట్టుకున్నా నాకు రాలేదు అన్న రూమర్స్ ఎక్కువ అది వేస్తున్నాయి బాబు, ఇట్లా ఎవరు రెస్పాండ్ కారు చెయ్యరు అది ఇది అని చెప్పి అతను బాగా సేపు మాట్లాడిండు.
ఓకే అన్న, ఇప్పుడు pmegp గురించి ఇంత క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేశారు కదా, సో ఇది తెలియక ముందుకు మీరు ఎక్కడ ఎవరిని అప్రూవ్ చేయి తర్వాత మీరు ఈ లోన్ ప్రాసెస్ ఎట్లా స్టార్ట్ చేసారు మీరు?
యాక్చువల్గా నాకు అంటే మేము నేను డైరీ ఫామ్లో చాలా రోజుల నుంచి, నాకు చిన్నప్పటి నుంచి మాకు యానిమల్స్ ఉన్నాయి, యానిమల్స్ నుంచి నేను దీంట్లోకి వచ్చిన.
ఓకే.
నాకు ఇప్పుడు ప్రజెంట్ అయితే నేను యూట్యూబ్లో ఒక డాక్టర్స్ వాళ్ళ చూడడము, తర్వాత బేసిక్గా నా నాలెడ్జ్ తోటి, నా ఓన్ నాలెడ్జ్ తోటి, ప్లస్ నాకు మా ఫ్రెండు వెంకన్న అని సిద్దిపేటలో సిద్దిపేటలో వెంకన్న అని ఉంటాడు, అతను దాదాపుగా నాకు నైంటీ పర్సెంట్ అతనే హెల్ప్ చేసిండు.
ఓకే
మ్యాక్సిమం ఆయనను అప్రోచ్ అవ్వడం వలన నైంటీ పర్సెంట్ మనకు బర్డెన్ తగ్గుతుంది.
ఓకే, వెరిఫికేషన్ ప్రాసెస్ కూడా సింపుల్గా అయిపోయింది. సో మీరు మీ ప్రాసెస్ స్టార్ట్ చేసిన తర్వాత ఎన్ని రోజుల టైంలో మీకు అమౌంట్ పడ్డాయి అన్న? అంటే చాలా మందికి డౌట్స్ ఉంటాయి కదా, అవుతుందా కాదా, మనమైతే ఇంత ఖర్చు పెడుతున్నాం, ఇప్పుడు ప్రాజెక్టు చార్టెడ్ అకౌంట్కి వెళ్ళాలన్నా దానికి అసలు అమౌంట్ ఖర్చు అవుతూ ఉంటాయి, తిరగడానికి ఖర్చు అవుతూ ఉంటాయి.
నేను ఫిబ్రవరి ఇవ్వాలన్నా మనకు తిరగడానికి అవుతూ ఉంటాయి.
సో ఇవన్నీ పడతాయా పడే అనేది చాలా మంది డౌట్స్ ఉంటాయి. ఈ అమౌంట్ అంతా వృధా అయిపోతున్న మైండ్ సెట్ తోటే ఉండరు.
అవును
సో కంపల్సరీగా మీకు ఎన్ని రోజులు టైం పట్టింది, మీకు అమౌంట్ కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకి కానీ ఈ లోన్ తీసుకునే వాళ్ళకి కంపల్సరీ పడే అవకాశాలు ఉంటాయి అంటారా?
ఉంటాయి. నాది ఫోర్ ఫోర్ మంత్స్ టైం పట్టింది. ఎందుకంటే నాది కూడా కొద్దిగా మిస్టేక్స్ ఉండే, మళ్ళీ ఇంకోటి ఏంటంటే బ్యాంక్లో స్టా కొన్ని వాళ్ళకు వర్క్స్ బిజీ ఉండే వాళ్ళది ఒకటి అయింది. ఇంకోటి ఏంటంటే నేను ప్రాజెక్ట్ రిపోర్ట్ ఫస్ట్ స్టార్టింగ్లో నేను పర్ఫెక్ట్గా సబ్మిట్ చేయలేకపోయినా. ఎందుకంటే ఫస్ట్ ప్రాజెక్ట్ రిపోర్టు వాళ్ళకు చేరాలి, నేను ఫస్ట్ చార్టర్డ్ అకౌంట్ దగ్గర చేరాలి. తర్వాత మా ఫ్రెండు మైపాల్ రెడ్డి అని మా ఫ్రెండు ద్వారా చార్టర్డ్ అకౌంట్ పర్ఫెక్ట్ చేసిస్తాడు అతను. ఎందుకంటే ఆయన ఆల్రెడీ చాలా లోన్స్ చేసిండు కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ ఎక్కువ మన స్టేట్లో, మన స్టేట్ కానీ ఆంధ్రప్రదేశ్కి కానీ దాదాపు ఒక వంద దాకా ఆయనే చేసిండు ప్రాజెక్ట్ రిపోర్ట్లు. అవి only animal purpose, dairy farm purpose.
Okay.
అతను పర్ఫెక్ట్ చేసి ఇచ్చిండు, పర్ఫెక్ట్ ఒకటే వన్ సింగిల్ వెళ్ళిపోయింది.
రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేది ఏ విధంగా ఉంటుంది? మంత్లీ ఈఎంఐ ఎంత పడుతూ ఉంటుంది? రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ దేంట్లో ఏ విధంగా వస్తూ ఉంటాయి మనకు?
ఇది మనకు వచ్చేసి అయితే one point two five percentage పడుతుంది, one point two five rate of interest.
ఇప్పుడు మీరు first Five lakhs పడ్డాయని చెప్పారు కదా, ఇంకో ఫైవ్ ల్యాక్స్ ఇంకా పర్లేదు.
పర్లేదు,
మొత్తం ఈ టెన్ ల్యాక్స్కు రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ మొత్తం మీరు ఈఎంఐ కడతా ఉంటారా, లేదంటే ఓన్లీ ఫైవ్ ల్యాక్స్కి కడతా ఉంటారా?
లేదు లేదు మొత్తానికే కడతా ఉన్నాము కంటిన్యూగా. మనకు ప్రజెంట్ వచ్చేసి పది లక్షలకు మనం కడతా ఉన్నాము. ఇప్పుడు మనం ప్రజెంట్ ఇరవై వేలు కడుతున్నాం నెలకు. ఇప్పుడు సెకండ్ విడత వచ్చిన తర్వాత ఒక రెండు వేలు మూడు వేలు పెరుగుతుంది అంతే.
ఓకే ఓకే అంటే ఈ సెకండ్ విడత వచ్చిన తర్వాత మళ్ళీ అమౌంట్ ఇప్పుడు అయితే దానికి ఆ టెన్ ల్యాక్స్లో కడుతున్నారు కదా, ఇప్పుడు దాదాపు మంత్లీ మీకు ఎంత ఈఎంఐ పడుతుంది అన్న?
టెన్ ల్యాక్స్ కడుతున్నాం ప్రజెంట్ ఇరవై వేలు పడుతుంది.
ఇరవై వేలు పడుతుంది. ఇరవై వేలు మనం ఇప్పుడు ఈ ఫోర్ ఎనిమల్స్ నుంచి మీకు వస్తున్నాయి అంటారా?
వస్తున్నాయి నాకు ప్రజెంట్ ఈ ఫోర్ యానిమల్స్ నుంచి నాకు ఈఎంఐ ఓంగా వాటి ఫీడ్కు ఫీడ్ కాస్ట్ ఓంగా మళ్ళీ తర్వాత నాకు కొంచెం కొంచెం చిల్లర ఖర్చులకు మిగులుతున్నాయి. బట్ కాకపోతే మనకు సరిపోవులే ఇవి, ఎందుకంటే మనము ఇచ్చే మిల్కింగ్ మిల్కింగ్ ఇంకోటి ఏంటంటే నేను బయట ఇప్పుడు మనకు టౌన్ దగ్గర లేదు, నేను డైరీకి వస్తున్నా డైరీకి వస్తున్నా కాబట్టి కొంచెం లాస్లో ఉన్నాం. బట్ డైరీ కంటే ఓన్ మార్కెటింగ్ ఉన్న వాళ్ళే ఈ ఫీల్డ్కి రావడం ఉత్తమం
ఓకే. ఇప్పుడు pmegp loan తీసుకున్న తర్వాత కొంతమందికి ఏంటంటే మనం తీసుకునే ఎనిమల్ తర్వాత కొన్ని ఇబ్బందులు ఉంటాయి, అది తీసేస్తూ ఉంటారు.
ఉంటుంది. అవును
తీసేసిన తర్వాత ఎందుకు తీసుకున్నాం అనే ఫీలింగ్ కానీ ఇప్పుడు ఇంతవరకు మీకు ఎప్పుడైనా క్రియేట్ అయిందా మీకు అట్లా?
ఉంటుంది ఆల్మోస్ట్. ఇప్పుడు
అంటే ఈఎంఐ కట్టలేని పరిస్థితి కూడా కొన్ని వస్తూ ఉంటాయి.
వస్తూ ఉంటాయి.
అప్పుడు మీకు అలాంటి సిచ్యువేషన్ ఏమైనా వచ్చినాయి ఇంతవరకు? ఇప్పుడు మీరు తీసుకున్న టైం ఎన్ని రోజులు అవుతుందన్న మీరు తీసుకుని?
మనం తీసుకొని ఇప్పుడు six months complete seven months అవుతుంది. సెవెన్ మంత్స్లో లోను ప్రాసెస్లో ఇప్పుడు సెవెన్ మంత్స్ నుంచి మనకి ఏ ఒక్క రోజు అనిపించలేదు. బట్ కాకపోతే ఏంటంటే మనకి బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ ఉండాలి, ఫ్యామిలీ సపోర్ట్ ఉండాలి, లేదంటే మనకు ఎవరైనా సపోర్ట్ ఉండాలి. ఓన్గా సింగిల్ ఇప్పుడు ప్రజెంట్ నేను ఒక్కనే చేసుకుంటాను, ఇక్కడ ఒక్కనే చేసుకుంటా.
ఓకే.
కాకపోతే ఏదైనా ఫీవర్ అట్లాంటివి వచ్చినప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది. డైరీ ఫామ్ అనేది బ్యాక్గ్రౌండ్ ఉండాలి, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉండాలి. ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉంటేనే దీంట్లోకి రావాలి. లేదు నేను వర్కర్ని పెట్టుకుంటాను, నేను వర్కర్ చేసుకుంటాడు అంటే వర్కర్ మధ్యలో ఎత్తేసిపోతాడు. ఆ తర్వాత మనకు ఉన్నది పోతుంది, మొత్తం ఉంచుకున్నవి కూడా పోతాయి. మొత్తం దీంట్లో డైరీ ఫామ్ రంగంలో చాలా మామూలుగా ప్యాకాట అది ఇది అని అంటారు, కానీ డైరీ ఫామ్ రంగంలో ఒక్కసారి వచ్చి చూడుర్రి, అది చూస్తే ప్యాకాట కంటే దారుణంగా పోతుంది.
ఓకే. అనుకున్నంత
అనుకున్నంత ఈజీ కాదు. ఇప్పుడు మనం లెక్కలేసుకున్నంత ఈజీ ఉండదు ఏది కానీ.
ఓకే.
దీంట్లో ప్రొద్దున లేచి మనం ఐదు గంటలకు వస్తే రాత్రి పది గంటల దాకా మనకు టెన్షనే ఉంటుంది. అది నైట్ పడుకున్నా కానీ అక్కడ ఏమవుతుందో, ఫామ్ కాడ ఏమవుతుందో అన్న టెన్షన్ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే కన్సి ఒక్కొక్కడు బీహారోడు మధ్యరాత్రి వెళ్ళిపోతూ ఉంటాడు, బీహార్ లేబర్ పెట్టుకున్నాడు అనుకో మధ్యరాత్రి వెళ్ళిపోతూ ఉంటాడు.
ఓకే.
అంతా రిస్కులు ఉంటాయి. మనకు చేయగలుగుతాం అన్నంత సత్తా ఉన్నప్పుడే ఈ మార్కెట్ దీంట్లో ఈ ఫీల్డ్లోకి రావాలి.
ఓకే.
వేరేలాగా ఈ రోజు ఒక్కరోజు బంద్ చేసి సరేలే ప్రొద్దున చేస్తాను, నువ్వు రొటీన్గా ఒక వన్ వీక్ చేసినావు అనుకో, వన్ వీక్ చేస్తే సెకండ్ వీక్ అసలే చేయలేవు. మా అలవాటు ఉన్న వాళ్ళకే ఇది ఈ ఫీల్డ్ అలవాటు ఉంటుంది అంతే.
ఓకే ఓకే అన్న, కొత్తగా ఇప్పుడు pmegp loan తీసుకునే వాళ్ళకు మీరు ఇచ్చే సలహాలు ఏంటి అన్న?
నేను ఇచ్చే సలహా ఏం లేదు బ్రదర్. ప్రజెంట్ ఎవరైతే నేను చేసుకునే సత్తా ఉంది, నేను చేసుకోగలుగుతా, మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ మంచిగా ఉంది, మా అమ్మ నాన్న చేస్తారు, మా తమ్ముడు కానీ మా ఫ్యామిలీ మా అంటే వాళ్ళ ఉన్న వైఫ్ కానీ వాళ్ళు హెల్ప్ చేయగలుగుతారు, అందరం కలిసి చేసుకోగలుగుతామంటే ఈ ఫీల్డ్కి రండి, లేదంటే రాకండి. మళ్ళీ ఈ డాకు pmegp loan తీసుకోవాలనుకున్నప్పుడు ఖచ్చితంగా మనకు బ్యాంకు వాళ్ళ దృష్టిలో మనం ఉండాలి.
ఓకే,
ఎందుకంటే వాళ్ళ మన ఏంటంటే ట్రాన్సాక్షన్ కానీ పర్ఫెక్ట్గా ఉండాలి. తర్వాత మనము ఎప్పుడైనా మనము బ్యాంక్లోకి వెళ్ళి వాళ్ళకు విజిట్ చేయడం కానీ వాళ్ళకు వాళ్ళ వాళ్ళకు మనకు మధ్యలో కొంచెం రిలేషన్షిప్ మంచిగా ఉండాలి రిలేషన్షిప్ మంచిగా ఉండాలి.
రిలేషన్షిప్ మంచి మంచి ఉండాలి.
ఇక ఎట్ ఏ టైం నాకు ఏదైతే నేను లోన్ పెట్టుకుంటున్నానో ఆన్లైన్లో అప్లోడ్ చేసి తర్వాత ఇంటికాడ ఊరుకుంటే రాదు ఇది లోన్.
ఓకే,
ఆన్లైన్ అప్లో అప్లోడ్ చేసేటప్పుడు డాక్యుమెంటేషన్ ఒకటికి రెండు సార్లు వెరిఫికేషన్ చేసుకోండి. వెరిఫికేషన్ చేసుకొని దాన్ని మనం పర్ఫెక్ట్గా ప్రతి డాక్యుమెంట్ అప్లోడ్ చేసుకుంటే అప్లోడ్ చేసుకున్న తర్వాత ఆటోమేటిక్గా మీ ఇంటికి నడుచుకుంటూ వస్తుంది లోన్.
అంతేనా?
అంతే.
కంపల్సరీ అయితే మనకైతే మన ప్రాసెస్ లోన్ ప్రాసెస్ కరెక్ట్గా ఉంటే మాత్రం అమౌంట్ అయితే కంపల్సరీ క్రెడిట్ అయిపోతాయి.
అమౌంట్ అయితే కంపల్సరీ క్రెడిట్ అయిపోతాయి. దీంట్లో ఇక మనకు తర్వాత మనకు బ్యాంకుకి వచ్చిన తర్వాత బ్యాంకు వాళ్ళు వాళ్ళ రిక్వైర్మెంట్ డాక్యుమెంట్ ఏదైతే రిక్వైర్మెంట్ ఉందో ఆ డాక్యుమెంట్ మనం సబ్మిట్ చేసుకోవాలి. సబ్మిట్ చేసుకుంటే మనకు లోన్ సబ్సిడీ వచ్చేసి మనకు సిక్స్ మంత్స్ తర్వాత పడుతుంది.
సబ్సిడీ అనేది ఏ విధంగా ఉంటుందండి ఇప్పుడు?
రెండు విడతల అమౌంట్ రిలీజ్ అయిన తర్వాత మనకు వాళ్ళకు సంబంధించిన కొన్ని ఇక్కడ నేమ్ బోర్డు కానీ అట్లాంటివి మనం పెట్టేసి మనకు ఒక ఫోటో దిగి మనము అప్లోడ్ చేసుకోవాలి. మళ్ళీ సైట్లో అప్లై చేసుకోవాలి. సైట్లో బ్యాంక్ వాళ్ళు అప్లోడ్ చేస్తారు. అప్లోడ్ చేసినప్పుడు అప్పుడు మనకు సబ్సిడీ పడిపోతుంది.
ఓకే అన్న, ఇప్పుడు pmegp ద్వారా అమౌంట్ వచ్చిన తర్వాత దాన్ని కరెక్ట్గా మెయింటైన్ చేసుకుంటే ఈఎంఐలు ఇట్లా అన్ని క్లియర్ అయ్యి మన
క్లియర్ అయ్యి పర్ఫెక్ట్గా నా ఇప్పుడు ప్రజెంట్ మనము pmegp పది లక్షలు లోన్ పెట్టుకొని ఒక నాలుగు నాలుగు ఎనిమిది బళ్ళు తీసుకొచ్చుకొని ఎనిమిది బళ్ళు తీసుకొచ్చుకొని మెయింటైన్ చేసుకోగలిగితే ఐదు సంవత్సరాలలో మనకు పది లక్ష అంటే ఐదు సంవత్సరాలలో ఈ పది లక్షలు ఈజీగా తెలపగలుగుతాం. ఒక ఓన్గా చేసుకుంటే. ఇక లేదు నేను వర్క్ను పెట్టుకుంటా అంటే ఐదు లక్షలతో ఈ పది లక్షలతో పాటు ఇంకో పది లక్షలు అప్పు చేసుకోవాల్సి వస్తుంది.
అయ్యో ఓకే అన్న, నార్మల్ ఈ pmegp ద్వారా అయితే మనకి లాభం ఉంది తప్ప నష్టం అంటే ఏం లేదు.
నష్టం అంటే ఏముండదు, నష్టం అంటే ఏముండదు.
ఓకే అన్న, ఇంత విలువైన సమయాన్ని మాకు మా ఆడియన్స్ కేటాయించి మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకైతే thank you అన్న. ఓకే అండి, ఇది మన వీడియో pmegp గురించి మీకు అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ రైతులతో అయితే మాట్లాడి మీ అయితే ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకున్నాను అనుకుంటున్నాను. సో ఈ వీడియో మీకు అయితే ఎంతో కొంతవరకు అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఈ వీడియో నచ్చితే కింద లైక్ బటన్ లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.